మన అక్కినేని నాగార్జున అమల గారి కొడుకు అఖిల్ వివాహం తను ప్రేమించిన జైనాబ్తో ఇంట్లోనే చాలా ఘనంగా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ జూన్ 8న వీరి రిసెప్షన్ ఘనంగా జరగగా పలువురు సెలబ్రిటీస్ ఆ రిసెప్షన్లో సందడి చేశారు. ఇక Naga Chaitanya శోభిత తమ తమ్ముడు అఖిల్ పెళ్లిలో ఉన్న beautiful moments and videos social మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. తన భార్య తింటుంటే Naga Chaitanya ఎంతో ప్రేమగా చూస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. Naga Chaitanya శోభిత అఖిల్ జైనాబ్ వివాహంలో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. ఇక అక్కినేని Naga Chaitanya శోభితది ప్రేమ వివాహం అన్న విషయం మనందరికీ తెలిసిందే. వీరిద్దరి వివాహం 2024 డిసెంబర్ నెలలో జరిగింది. Naga Chaitanya శోభిత తమకి సంబంధించిన మూమెంట్స్ని సోషల్ మీడియాలో చాలా తక్కువగా షేర్ చేసుకుంటారు. దాంతో వీరికి సంబంధించిన ఏ ఫొటోస్ అయినా ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయని చెప్పాలి. ఈ వీడియోలో Naga Chaitanya శోభితకి సంబంధించిన కొన్ని అన్సీన్ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.